చరిత పుటలు కోరుకున్న కొత్త కథవు నీవే. విధి కూడా తలవంచే సంకల్పం నీదే. ఆంధ్రనాట ప్రగతికే విధాతవైనావే. జనం గుండె గుడిన నిలిచే జగన్మోహనుడివే.
కదిలే నిప్పు కణమే, కదులే కత్తి పదునే, మాటై తాను బరిలో దిగితే పదము కాదు శరమే. గెలుపై దూకు పిడుగే, సాటేది రాని ఘనుడే, ఎదురై బరిలో అతడే దిగితే రణము తనకు వశమే. అధిపతి అధిపతి ఇలపై నడిచే విజయపు మెరుపది, చూపులే నిప్పులై నిసినే చీల్చే తెగువది. అధిపతి అధిపతి వెలుగులు కురిసే నవ్వుల చొరవది, వినయమే విజయమై ఎదిగిన చరితే అతడిది. పనులలో మెరుపు వేగమతడే, వేగం ఓడి పరుగు అతడే, ప్రజలకు గెలుపు మంత్రమతడే, గెలుపే పిలిచే వీరుడతడే, నిరతము ప్రగతి కొరకు ప్రతినబూని కదిలే దీక్షాధారి అతడే. అధిపతి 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 ఇలపై నడిచే విజయపు మెరుపది, చూపులే నిప్పులై నిసినే చీల్చే తెగువది.
నా కుమారుడు జగన్మోహన్ రెడ్డి ఈ ప్రాంతం యొక్క సర్వతోముఖమైన అభివృద్ధి చేయాలి అని ఆకాంక్షతో ఉన్నవాడు, యువకుడు, ఉత్సాహవంతుడు. మీ అందరితో ఒక్కరిగా, మీ అందరిలో అన్నగా, తమ్ముడిగా, అండగా నిలబడి ఉంటాడు. ఆశీర్వదించండి. మీ అందరి ఆదరాభిమానాలు ఉంచండి.
రాజశేఖరుడి రాజసమా, ప్రగతి కెరటాల పాలనమా, రాజశేఖరుడి రాజసమా, జనం మెచ్చిన జగన్మోహన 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 జగన్మోహన.
కానీ మొట్టమొదటిసారి నాకు ఆశ్చర్యమైతా ఉంది, ఎవ్వరికి కూడా ప్రత్యక్షంగా ఫోన్లు కూడా చేసి చెప్పినటువంటి పరిస్థితి లేదనుకుంటా. కేవలం ఒక పిలుపు, పలానా తేదీ అవినాష్ రెడ్డి గారి అధ్యక్షతన వారి ఆధ్వర్యంలో వేంపల్లెలో ఈ యొక్క కార్యకర్తల సమావేశం జరుగుతుందంటే ఇంత పెద్ద ఎత్తున వచ్చినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తలు కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నా.
వేదిక మీద ఉన్నటువంటి హైదరాబాద్ విజయవాడ నుంచి అదే పనిగా వచ్చినటువంటి రాష్ట్ర కార్యదర్శి మధుసూదన్ రెడ్డి గారు, వజ్ర భాస్కర్ రెడ్డి గారు, గ్రామ సర్పంచ్ శ్రీనివాసులు గారు, మండలాధ్యక్షురాలు గాయత్రి గారు, శివ గారు, ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ ఒక్కసారి మీరందరూ కూడా రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో కదా మనకి ఎన్నిక జరిగింది. ఏప్రిల్లోనా మేలోనా? మేలో జరిగినటువంటి ఎన్నికల తర్వాత కావాల్సినటువంటి మేలంతా చేశాడు. దానికి అదనంగా మనం ఇస్తామని చెప్పి ఒక భ్రమ కల్పిస్తే తప్పితే ప్రజల యొక్క ఓట్లు మనం పొందలేదని చెప్పేటి ఒక రకమైనటువంటి ఆలోచన. ఎక్కడన్నా ఒక చిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కానీ కార్యకర్త కానీ తప్పు చేస్తే దాన్ని రాష్ట్ర వ్యాప్తంగా పెద్దగా చిత్రీకరించి పార్టీని డీఫేమ్ చేసేటువంటి విషయం కానీ, దాని తర్వాత అయినా కూడా మనం గెలవలేనటువంటి విషయం తెలుసుకున్న తర్వాత అన్ని పార్టీలతో పొత్తు పెట్టుకోవడం జరిగింది. జనసేన కానీ, ఇందాక భాస్కర్ రెడ్డి గారు చెప్పినట్టు ఏ నరేంద్ర మోడీని అయితే నల్ల చొక్కాలు వేసుకొని ఈ రాష్ట్రానికి ఏం చేయలేదని చెప్పి తిట్టాడో చంద్రబాబు నాయుడు ఆ నరేంద్ర మోడీని కూడా కలుపుకొని ఎన్నికలకు వచ్చారు. ఒకవైపు ఈరోజు చూస్తున్నాం, ఎక్కడ చూసినా కూడా నేషనల్ మీడియాలో ఎక్కడ మాట్లాడినా కూడా ఓట్ చోరీ జరిగింది, ఓట్ల దొంగతనం చేశారు, ఎలక్ట్రానిక్ ఈవీఎంల ద్వారా మేనేజ్ చేసి చేశారు అని చెప్పి ఎక్కడ చూసినా పుంకాలు పుంకాలుగా ఈరోజు ప్రచారంలో ఉంది. ఇన్ని కలుసుకొని ఒక జగన్మోహన్ రెడ్డి గారి మీద పోరాటం చేస్తే దాని ఫలితంగా మనం ఓడిపోయాం. అదొక్కటి ఒకసారి గుర్తుపెట్టుకోండి.
దేశానికి ఆదర్శంగా అమ్మ ఒడి, జగనన్న గుండెల్లో పేదోడి గూడి. నాడు నేడంటూ మురిసే ప్రతి బడి, ప్రతి ఇంటికి సేవకుడాయే రుణపడి.
అవ్వాతాత నుంచి యువతి యువకుల దాకా సంక్షేమం చేశాడంటూ ఆంధ్రప్రదేశ్ అంతా గొంతెత్తి చెప్పేదొకటే.
సంబంధించినటువంటి మండల గ్రామ నాయకులకు అందరికీ కూడా నమస్కారం. ఇంతకుముందు వజ్రభాస్కర్ రెడ్డి గారు మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేశారు ఏ విధంగా పులివెందులలోనే సంస్థాగతంగా గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు మీరు చేయండి నలభై ఐదు రోజుల్లో అని చెప్పడం జరిగింది. అంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏ విధంగా అయితే మడకశిర, పుంగనూరులు మరియు ఇప్పుడు చేయబోయే పులివెందుల్లో ఏ విధంగా మనం గ్రామ స్థాయిలో కమిటీలు వేశామో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రజాస్వామ్యబద్ధంగా మనము అయినా మనము ఈ గ్రామ కమిటీల నుంచి రాష్ట్ర స్థాయి వరకు గిన మనం కమిటీలు వేయగలిగినాము అంటే తర్వాత మరి మీ అందరికీ కూడా జనవరి పదహైదు లోపల మీకు అందరికీ కూడా ఒక ఐడి కార్డు ఇవ్వాలి అనేది మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. అందులో భాగంగా మీరందరూ కూడా నెక్స్ట్ ఈ రోజు నుంచి నవంబర్ ఇరవై రెండు లోపల అయినా మనం ఈ రెండు కార్యక్రమాలు, ఒకటి కోటి సంతకాల సేకరణలో భాగంగా మన నియోజకవర్గానికి ఏదైతే టార్గెట్ ఇచ్చారో డెబ్బై వేలు ఎనభై వేలు ఈ కోటి ఈ ప్ర గవర్నమెంట్ మెడికల్ కాలేజీని ప్రైవేట్ ప్రైవేటీకరణ చేయడంలో భాగంగా ప్రజా అభిమానానికి మూడే కారణాలు. మనం చేసిన అభివృద్ధి చెప్పుకోలేకపోవడం, దానికి కారణం మీకు అందరికీ తెలుసు, రెండు సంవత్సరాలు కరోనా, మళ్ళీ మూడు సంవత్సరాల్లో గవర్నెన్స్ మీద మనం పూర్తిగా పట్టు సాధించడంలో భాగంగా లేకపోతే దానికి సంబంధించి.
రెడ్డి గారికి, అదేవిధంగా మన సెక్రటరీ అడ్మిన్ వజ్ర భాస్కర్ రెడ్డి గారికి, అదేవిధంగా మన సెక్రటరీ మన చెల్లా మదన్న గారికి, మన మండల కన్వీనర్లకు, అదేవిధంగా మన పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ సంస్థాగత నిర్మాణం పైన పూర్తిగా ఫోకస్ చేసినారు. ఇవాళ ఇప్పటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవాళ వీటన్నింటికి తోడుగా వీటన్నింటికి తోడుగా సంస్థాగతంగా పార్టీని పటిష్టం చేసుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంది. అది గుర్తించి జగన్.